ఖమ్మం వరద బాధితులకు తమ వంతు ఉడతా భక్తి సహాయంగా విరాళాలు సేకరిస్తున్నామని తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షుడు పిన్నింటి దాసు, కార్యదర్శి కుంచం శ్రీనివాస్ అన్నారు. సేకరించిన విరాళాలను త్వరలోనే ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేస్తామని తెలిపారు. సిద్దిపేట పట్టణంలో నిరుద్యోగ కళాకారుల బృందం సభ్యులు ఖమ్మం వరద బాధితుల కోసం విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. సిద్దిపేట పాత బస్టాండ్ నుండి సుభాష్ రోడ్డు మీదుగా డప్పులతో పాటలు పాడుకుంటూ విరాళాలు సేకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల సంభవించిన వరదలు ఎంతో మందిని రోడ్డున పడేశాయని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కోసం ఏదో ఒకటి చేయాలన్న తపనతో రాష్ట్ర కమిటీ పిలుపుతో నిరుద్యోగులైన కళాకారులంతా కలిసి విరాళాలు సేకరించామన్నారు. ఆపద సమయంలో ఆదుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందు ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ కళాకారులు మల్లేశం, రజని, శ్రీలత పాల్గొన్నారు.
నిరుద్యోగ కళాకారుల సంఘం స్టేట్ ఆధ్వర్యంలో మరియు అన్నోజు వెంకన్న, చక్రాల రగన్న, నకిరికంటి కిరణ్, దరువు అంజన్న గారు సమక్షంలో ఖమ్మం జిల్లా వరద బాధితుల గురించి సహాయం కొరకు షాపు షాపు కానీ, చిన్న షాపు కానీ, పది రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ విరాళాలు సేకరించడం జరుగుతుంది. ఈ విరాళాలు సేకరించిన డబ్బులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి అక్కడికి ఇవ్వడం జరుగుతుంది.
ఖమ్మం జిల్లా వరద బాధితుల కోసం సిద్దిపేట పట్టణంలో విరాళాలు సేకరించడం జరుగుతుంది. ఇక ప్రతి షాప్కు ఐదు రూపాయలు, పది రూపాయలు, అది ఎంతైనా సరే మనకు తోచిన విధంగా మేము నిరుద్యోగ కళాకారులము తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసి అన్యాయానికి గురై ఉన్న మన సిద్దిపేట జిల్లా నిరుద్యోగ కళాకారుల సంఘం తరఫున మరి ఈరోజు ఈ యొక్క విరాళాల సేకరణ చేయడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు జిల్లాలు, ముప్పై రెండు జిల్లాలలో కూడా ప్రతి ఒక్క కళాకారుడు అన్ని జిల్లా కేంద్రాలలో కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి మేము ఈరోజు ఈ విరాళాల సేకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వచ్చిన కొద్దిగా గొప్ప ఎంతన్నా కానీ మీ అమౌంట్ తీసుకెళ్ళి మన మంత్రి గారి సమక్షంలో సీఎం సహాయ నిధికి అందించే విధంగా ఈ ముప్పై మూడు జిల్లాల కళాకారులం ఎప్పుడైతే ఈ కార్యక్రమం రెండు రోజులు కావచ్చు, మూడు రోజులు కావచ్చు, ఈ కార్యక్రమం అయిపోగానే ఈ వచ్చిన డబ్బులు అన్నీ తీసుకొని హైదరాబాద్కు పోయి సీఎం సహాయ నిధికి ఒక మంత్రి ద్వారా అందజేయాలని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.